హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా Flipkartలో ఒక ఐటెం అయితే ఆర్డర్ పెట్టానండి. మార్నింగే ఆర్డర్ అయితే వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ని అయితే ఆర్డర్ పెట్టానండి. ఓపెన్ చేసేద్దాం రండి, మీతో పాటు నేను కూడా చూసేస్తాను ఎలా ఉంది ఏంటనే. స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ని అయితే క్యాంటీన్లో అడిగానండి. ఈ కంపెనీ కుక్కర్లు అయితే క్యాంటీన్లో లేవు, అందుకోసం ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. అలానే ఢిల్లీలో షాప్స్లో కూడా అడిగానండి. నాకు షాప్స్లో కంటే ఆన్లైన్లోనే బెస్ట్ అనిపించింది, అందుకోసం ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ప్యూర్ స్టీల్ ఐటమ్ అయితే వచ్చిందండి. గ్రిప్స్, విజలు అన్నీ కూడా ఇచ్చారు. మనం వాటిని పెట్టేసుకోవాలండి. స్టీల్ అయితే చాలా బాగుంది. వెయిట్ అయితే 5 to 6 kgs అయితే ఉందండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కుక్కర్కి అవుటర్ లీడ్ ఉన్నదైతే తీసుకున్నానండి. మనకు వంట చేసేటప్పుడు కానీ తోమేటప్పుడు కానీ నీట్గా ఉంటుందని, చాలా ఈజీగా ఉంటుంది. అలానే 5 ఇయర్స్ వారంటీ కార్డ్ కూడా ఇచ్చాడండి. అంత నీట్గా మెన్షన్ చేసి అయితే ఇచ్చారు. మీరు ఒకవేళ ప్యూర్ స్టీల్ కుక్కర్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తీసుకోండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. నేను 5 లీటర్స్ కుక్కర్ని అయితే తీసుకున్నానండి. ఎలా అనిపించింది ఏంటనేది అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.